జై జై కనకదాస్. జై జై కనకదాస, జై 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 కనకదాస, జై జై కనక. జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కనక జై కనక, జై కనక, జై కనక, జై జై కనక.
కురుబల ఐక్యత,
వర్ధిల్లాలి. జై కనక, జై జై కనక. కురుబ వర్ధిల్లాలి,
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, జై కనక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై కనక.
చేసాం మేడం, అన్ని బ్రహ్మాండం చేశాం మేడం. అసెంబ్లీ చేస్తున్నారు, అక్కడి నుంచి ఉమెన్ వస్తారు అందరూ కలిసి. ఇది ఊళ్ళో ఇది
ఇటు సైడ్ ఇటు సైడ్.
కురుబల ఐక్యత.
ఇదే మేడం, ఇక్కడ నుంచి మేడం. కొంచెం వి షేప్ లెక్క, కొంచెం వి షేప్ లెక్క.
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, జై కనక, జై కనక.
మేడం కొట్టారు మేడం. మేడం ముందుకు రండి కొంచెం. మేడం అవకాశం, మేడం ఇటు సైడ్ రండి.
జై కనక. కురుబల ఐక్యత.
చేసో ఎరుకు చేరుకోండి.
జై కనక, జై కనక, జై కనక. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్ర బాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్ర బాబు గారి నాయకత్వం, అమిలినేని సురేంద్ర గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం, కవితమ్మ గారి నాయకత్వం.
స్వామి శరణమయ్యప్ప.
రుద్రేష్
ఈరన్ మామ.
బాయ్.
అక్కడి నుంచి నడిచి ఇక్కడ సార్ మహిళలతో వస్తారు. ఇది పబ్లిక్, ఇది ఇక్కడ నుంచి వ్యూ పబ్లిక్ మీటింగ్, అంటే పబ్లిక్ అంతా ఇక్కడ గ్యాదరింగ్. స్వామి తరఫున మా కుల బాంధవులందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కురుబల ఆరాధ దైవం భక్త కనకదాసు గారి కాంచు విగ్రహం తొమ్మిదిన్నర అడుగు విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని కూడా కనకదాస సర్కిల్ గా కూడా మరి రేపటి రోజున ప్రకటించబోతున్నాం. మరి నిజంగా చాలా గర్వంగా ఉంది. మరి అన్ దానితో పాటు మరి స్థానిక శాసనసభ్యుల కోరిక మేరకు ఇక్కడ రాయలసీమలోనే కురుబ మా కురుబ కులస్తులు ఎక్కువగా, మరి వారి కోరి మేరకు మరి అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ గారు, అదే విధంగా మన ఫైనాన్స్ మినిస్టరు పయ్యావుల కేశవ్ గారు కోరిక మేరకు స్టేట్ ఫంక్షనే ఇక్కడ పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఎలాగో స్థానిక శాసనసభ్యులు మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మరి ఆ ఎనిమిదో తారీఖే జయంతి కావటం, దానితో పాటు మరి లోకేష్ బాబు గారు ఒక పక్క బీసీ వెల్ఫేర్ తరఫున మరి లోకేష్ బాబు గారు స్వయాన పరిశీలిస్తూ నేను ఎన్నికల సమయంలో పర్మనెంట్ జీవో ఇస్తాను, పర్మనెంట్ జీవో ఇప్పిస్తానని చెప్పి ఈ రోజు రోజునే పర్మనెంట్ జీవో కూడా అందజేశారన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి అదే చేతుల మీదుగా ఈరోజు మేము ఈరోజు స్టేట్ ఫంక్షన్ ఇక్కడ చేస్తున్నాం సార్, మీరు రావాలి అని పిలవగానే లేదు నేను వస్తాను కళ్యాణ దుర్గానికి, మీరు ఏర్పాట్లు చేసుకోండి, నేను ఖచ్చితంగా ఎంతో బిజీగా ఉన్నా, ఒక పక్క విజయవాడ సమ్మిట్లున్నా అయినా కూడా మరి బీసీల పక్షపాతి, బీసీల కష్టాల తెలిసిన వ్యక్తి యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు కూడా అన్ని ఏర్పాట్లు భారీ ఎత్తున అన్ని ఏర్పాట్లు చేశారన్న విషయం కూడా తెలియజేస్తూ, సుమారుగా రేపటి రోజున మా పండగకు సుమారుగా నలభై నుంచి యాభై వేలు పైచిలుకే రా వస్తున్నారనేది మరి మాకు వచ్చిన రిపోర్టు. దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేశారు. మరి ముఖ్యంగా మా బీసీల తరఫున, మా కుల బాంధవులందరి తరఫున మరి లోకేష్ బాబు గారికి, మరి సురేంద్ర బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఏంటంటే బీసీలు గుర్తించింది అన్న నందమూరి తారక రామారావు గారు. మరి బీసీలో భాగమైన కురుబ కులస్తులు రాయలసీమలో ఎక్కువగా ఉన్నారని గ్రహించి అన్న నందమూరి తారక రామారావు గారే మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారికి ఎమ్మెల్యే అవకాశం ఇవ్వడం, మంత్రిగా అవకాశం ఇవ్వటం, ఆనాటికే టీటీడీ బోర్డుగా బోర్డు మెంబర్గా అవకాశం ఇవ్వటం, మళ్ళీ పార్థసారథి గారికి మరి జిల్లా పరిషత్ జిల్లా పరిషత్లో అప్పటి వరకు బీసీలే లేరు, బీసీల్లో భాగమైన కురుబ కులస్తులు ఇక్కడ ఎక్కువగా అని చెప్పి జనరల్ అయిన జిల్లా పరిషత్ చైర్మన్ పదవి కూడా మాకే ఇచ్చారు. అది కురువుల పైన ఉన్న నిబద్ధత అన్న విషయం కూడా తెలియజేస్తూ మళ్ళీ శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చారు. మరి పార్థసారథి గారు కూడా టీటీడీ బోర్డు మెంబర్గా ఇచ్చారు. ఇప్పుడు కూడా రెండు ఎంపీలు ఇచ్చారు. మరి దాంతోపాటు నాకు మరి పెనుగొండ శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చి మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు. గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కూడా కురుబ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది ముఖ్యమంత్రి గారు, మరి కురుబల కార్పొరేషన్ ఏర్పాటు చేసింది కూడా ముఖ్యమంత్రి గారు. ఈరోజు మేము నాణ్యతమైన విద్య ఇస్తున్నాం, నాణ్యతమైన ఆరోగ్యాన్ని ఇస్తున్నాం, పిల్లలకి నాణ్యతమైన భోజనం కూడా అందజేస్తున్నాం. మరి సూపర్ సిక్స్ పథకాల్లో కూడా ఎక్కువగా లబ్ధి పొంది బీసీలే. మరి దానితో పాటు ఇంకా కుల వృత్తులతో కూడా అభివృద్ధి జరగాలి. ఆదరణ త్రీ పథకం కూడా అమలు పరుస్తున్నాం. ఆదరణ త్రీ పథకంలో మా కుల వృత్తి అయినా మా కుల బాంధవుల్ని, మా డైరెక్టర్ని, మా చైర్మన్లు అందరితోనూ చర్చించాం. మా కుల వృత్తి అయిన గొర్రెల పెంపకానికి ఏ విధంగా మనం అభివృద్ధి చేయగలం అన్న విషయాన్ని కూడా చర్చించాం. దగ్గరలో ఆదరణ పథకం కూడా అమలు పరుస్తున్నాం. అంతేకాకుండా మరి మా కుల బాంధవుల కోరిక మేరకు తిరుమలలో కూడా మాకు స్థలం కోరారు. మరి తిరుపతిలో కూడా మాకు కనకదాసు విగ్రహానికి స్థలం కేటాయించాలని గతంలో మేమందరం అడిగాం. మాకు స్థలం కూడా కేటాయించారు. మంచి సర్కిల్లో మాకు లోకేష్ బాబు గారు, మరి ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు, స్థానిక శాసనసభ్యులు ఇవ్వటం, మొన్నటి రోజునే కాంచు విగ్రహాన్ని మా తండ్రి గారి జ్ఞాపకార్థం కాంచు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాం. అంటే కురుబుల అభివృద్ధి కోసం, బీసీల అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి మా కురుబ కులస్తులు ఇన్సూరెన్స్ కావాలి, గొర్రెలు చనిపోతే ఇన్సూరెన్స్ కావాలి, ఎందుకంటే కొండల్లో ఉంటాం, వర్షాలు కావచ్చు, పిడుగులు పడినప్పుడు మాకు ఇన్సూరెన్స్ లేదంటే గత ప్రభుత్వం వైఫల్యం. మరి సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సిన మార్జిన్, సెంట్రల్ గవర్నమెంట్ కట్టాల్సిన ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ కట్టకపోవడంతో ఆ స్కీమ్ ల్యాప్స్ అయింది. మరి మేము ముఖ్యమంత్రి గారు మేము కూడా చర్చించాం, దగ్గరలో అది అడుగులు వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మరొక్కసారి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మాకు పర్మనెంట్ జీవో ఇప్పించటం, లోకేష్ బాబు గారి స్వయాన ఈ రాష్ట్ర పండుగకు, కనకదాసు గారి రాష్ట్ర పండుగ ఇక్కడ రావటం నిజంగా మా కుల బాంధవులు, బీసీలు అందరూ చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను.
అంటే నారా లోకేష్
ప్రభుత్వం అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే రాజకీయంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, మరి ఉద్యోగ పరంగా కావచ్చు, అన్ని స్థానిక ఎన్నికల్లో కూడా ఈరోజు చైతన్యవంతులై అన్ని రంగాల్లో ఉన్నాము అంటే అది తెలుగుదేశం పార్టీ. అదే స్ఫూర్తే మరి బీసీల పక్షపాతే మన చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మరి ఎంతమంది బీసీలు క్యాబినెట్ లో ఉన్నారు, ఎంతమందికి ఈరోజు నామినేటెడ్ పదవులు ఇచ్చాం, మరి లోకల్ బాడీలో కూడా పెద్దపీట వేయబోతున్నాం అన్న విషయాన్ని మొన్నటి రోజే యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు కూడా ప్రకటించారు. గతంలో ఇచ్చింది మేమే, ఇవ్వబోయేది కూడా మేమే. దానితో పాటు ప్రతి ఒక్కరిని ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలి. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా మరి మా కుల వృత్తి అయిన షీప్, మరి ఏ విధంగా షీప్ ఫార్మ్స్ పెట్టాలి, మీట్ ప్రాసెస్ యూనిట్లు పెట్టాలి, దాన్ని అవేర్నెస్ పెంచండి, ఖచ్చితంగా మనం సహకరిద్దాం, దానికి కావాల్సిన సబ్సిడీలు కూడా ఇద్దాం అనే విషయం కూడా మరి యువగళం అధినేత మరి డిప్యూటీ సీఎం గారు కూడా మరి మన ముఖ్యమంత్రి గారు కూడా ఆదేశించారన్న విషయం కూడా తెలియజేస్తారు.
ఓకే, మీరు అన్నట్టు.
ఒక పక్క ముఖ్యమంత్రి గారు, ఒక పక్క డిప్యూటీ సీఎం గారు, మరి యువగళం అధినేత, మొత్తం అందరూ ఒక పక్క తుఫాను వచ్చినప్పుడు ఏ విధంగా స్పందించారో చూసాం. ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఒక పక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. అంత బిజీలో కూడా అంటే బీసీల పైన ఉన్న నిబద్ధత. ఈరోజు కురుబొక్క కురుబుల ఆరాధ దైవమైన కనకదాసు జయంతి గారి జయంతి విగ్రహావిష్కరణకి స్వయాన లోకేష్ బాబు గారు రావటం మరి వారికి ఉన్న నిబద్ధత అన్న విషయం కూడా మీకు తెలియదు. చెప్పిందా?
సార్ చూడండి.
బాగా చేస్తా.